విజయవాడ యనమలకుదురు కట్టపై దస్త్రాలను తగలబెట్టిన ఘటనను ఏపీ ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. ప్రభుత్వ వాహనంలో ఫైల్ తీసుకువెళ్లి అగ్నికి ఆహుతి చేయడం వెనుక ఎవరున్నారో తేల్చేందుకు విచారణకు ఆదేశించింది.
కృష్ణా జిల్లా పెనమలూరు సమీపంలో కీలకమైన ఫైళ్ల దహనం సంచలనంగా మారింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థలకు చెందిన ఫైల్స్ ను బస్తాలలో తీసుకువెళ్లి రాత్రి తగలబెట్టారు. AP 16 EF 2596 number Innova కారుపై ప్రభుత్వ వాహనం అని స్టిక్కర్ ఉంది. కారులో వెళ్లిన వాళ్లు పెనమలూరు మండలం పెదపులిపాక సమీపంలో కారును ఆపారు. బస్తాల్లోని ఫైల్స్, హార్డ్ డిస్కులు బయటకు తీసి తగలబెట్టారు. ఫైల్స్ పై మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy, pollution control board మాజీ చైర్మన్ సమీర్ శర్మ ఫోటోలున్నాయి. స్థానికులు ఇచ్చిన సమాచారంతో స్పాట్కు చేరుకున్న పోలీసులు మంటలను ఆర్పి దస్త్రాలను పరిశీలించారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు సమీర్ శర్మ సూచనతో ఫైల్స్ తీసుకువచ్చి తగలబెట్టారని ఆరోపించారు టీడీపీ నేతలు.
అర్ధరాత్రి ఫైళ్ళు దగ్ధం కేసు ఒకటి చూస్తూ ఉంటే అసలు వీళ్ళు ఎన్ని దగ్ధం చేసినా ఏం చేసినా కానీ చిట్టా మా దగ్గర ఉంది, ఎవడెవడు ఏమేం చేశాడు, ఎంత దోచుకున్నారు, దేనిలో ఎలా ఉంది, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ దగ్గర పూర్తిగా, ఎందుకంటే చిత్రగుప్తుడి దగ్గర ఏ విధమైనటువంటి పాపాల చిట్టా నమోదై ఉంటుందో అదేవిధంగా ఈరోజు వీళ్ళ పాపాల చిట్టా అంతా కూడా నమోదై ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు సాక్షాత్తు అధికారులు ఏ విధంగా తయారయ్యారంటే వీళ్ళు భాగస్వాములు అవటం, దొంగలతో పాటు వీళ్ళు కూడా భాగస్వాములు అయినటువంటి సందర్భంలో ఆ భాగస్వాములతో కలిసి వీళ్ళు కూడా నేరాలు చేసే విధంగా తయారైనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.
వైసీపీ మాత్రం అనుమానాలుంటే విచారణ చేసుకోవచ్చని కౌంటర్ ఇచ్చింది.
ఈ ఎంక్వైరీ మీ ఇష్టం వచ్చిన ఎంక్వైరీ మీకు చేతనైతే ఏది కావాలంటే చేయండి అని చెప్తున్నాం కదా. అంటే ఒకటి ఇక్కడ మీరు నెల అయ్యాక కూడా ఇంకా నెల అయిన తర్వాత కూడా ఇంకా మా దగ్గరే అధికారం ఉన్నట్టుగా మీరు ఊహించుకుంటాం అంటే అది ఆలోచించుకోండి ఒకసారి మీరే. వాళ్ళ అధికారం మీ దగ్గర ఉంది, ఏం కావాలంటే చేయండి. మీ ఆఫీసుల్లో మీ ప్రభుత్వ కార్యాలయాల్లో ఏదో జరిగితే అది మాకేం సంబంధం ఉంటుంది? కాబట్టి జాగ్రత్తగా పరిపాలన మీద కేంద్రీకరించి మీ ఆఫీసుల్లో ఏం జరుగుతుందో మీరే చూసుకోండి ఒకసారి.
పీసీబీ ఫైల్స్ రిపోర్టుల దగ్ధంపై డిప్యూటీ సీఎం పవన్ ఆరా తీశారు. వివరాలను తక్షణమే అందించాలని అధికారులను ఆదేశించారు.